Soundaryalahari 51వ శ్లోకం. శివే శృంగారార్ద్రా తదితరజనే కుత్సనపరా సరోషా గంగాయాం గిరిశచరితే విస్మయవతీ హరాహిభ్యో భీతా సరసిరుహ సౌభాగ్యజయినీ సఖీషు స్మేరా తే మయి జనని దృష్టి సకరుణా. జగన్మాత, నీ చూపులు పరమశివుని పట్ల శృంగారంగా, ఇతర పురుషులను అయిష్టంగా, గంగను అసూయతో, శివుడు ప్రదర్శించే లీలలను ఆశ్చర్యంతో, ఆయన ధరించే పాముల పట్ల భయముతో, స్నేహితురాళ్ల పట్ల చిరునవ్వుతో భిన్నంగా ఉంటాయి. కానీ నీ భక్తుడనైన నాయందు నీ చూపు దయారసముతో నిండి ఉండేటట్లు అనుగ్రహించు మాత.